హలో ఫ్రెండ్స్, చాలామంది నార్మల్ పాదంతో థ్రెడ్ piping రావట్లేదు అంటున్నారు. అసలు మీకు థ్రెడ్ ఎక్కడ పెట్టాలో ఫస్ట్ తెలియాలండి. ఇక్కడ కుట్టు వేశాను కదా, దీని మీద థ్రెడ్ పెట్టి ఆ ఖర్చు అంతా కూడా మనకి ఎడమ చేతి వైపుకు ఫోల్డ్ చేసేయాలన్నమాట. అక్కడ మనం జాయిన్ చేసిన ఖర్చు ఉంటుంది కదా, అదంతా కూడా ఎడమ చేతి వైపుకి మనం ఇలా ఫోల్డ్ చేసేసుకుని నేను చూపిస్తున్న హ్యాండ్ ఎడమ చేతి వైపు అనమాట. అప్పుడు ఇలా స్టిచ్ వేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. టిప్స్ని షేర్ చేస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చూసారా ఎంత సన్నగా వచ్చేసిందో, అసలు ప్రొఫెషనల్ స్టైల్లో ఉంటుందన్నమాట. మీరు ఎంత పల్లెటూరైనా సరే మీరు ఏ సిటీలో కుట్టించారని అడుగుతారు, అంత బాగా నీట్గా వచ్చేస్తుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ వచ్చేసి నేను ఏం చేస్తానంటే క్రాస్కున్న క్లాత్ని కట్ చేశాను. మనకి బుటాస్ గోల్డ్ కలర్లో వచ్చినాయండి. గోల్డ్ షేడ్ ఉన్న టిష్యూ పేప టిష్యూ క్లాత్ అనమాట ఇది. మనకి piping క్లాత్ అన్నా ఇస్తారు, టిష్యూ క్లాత్ అన్నా సరే ఇస్తారు. క్రాస్గా కట్ చేసుకోవాలి. క్రాస్గా కట్ చేసుకుని ఇలాగ మొత్తం కూడా జాయింట్లు వేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టుకుని వన్ ఇంచ్ ఉంచుకుని, అంటే ఫోల్డింగ్ చేసిన తర్వాత క్లాత్ వన్ ఇంచ్ ఉంచుకుని మిగతా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఇలాగ లెఫ్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేసుకున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేశాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్తున్నాను. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలా కుట్టేయండి మీరు కూడా. పాదం నుంచి డిఫరెన్స్ అండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. రౌండ్ తిరిగే చోట మీరు అస్సలు సాగదీయకూడదు, లేకపోతే ఎత్తినట్టు వస్తుంది అనమాట. ఇలా నీట్గా ఇలాగ ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. రౌండ్ తిరిగే చోట అస్సలు సాగదీయకూడదు అనమాట. మీరు కుడుతున్న క్లాత్ సాగదీయకూడదు. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలాగా చూడండి నేను ఎలా కుడుతున్నానో అలాగా స్ట్రేట్గా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళటమే ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. చిన్న చిన్నగా ఇవ్వాలి టక్స్, చిన్న చిన్న టక్స్ ఇవ్వండి. రౌండ్ తిరిగే చోట ఇస్తే సరిపోతుంది. ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఎందుకంటే నార్మల్ పాదంతో piping వేస్తున్నాం కదా, ఇన్విజిబుల్ piping వేయాలనుకుంటే పద్నాలుగో నెంబర్ అనమాట. సో ఇప్పుడు మీకు దగ్గర నుంచి చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ ఈ పన్నెండవ నెంబర్ ఉంది కదా, ఈ పన్నెండవ నెంబర్ థ్రెడ్ని ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేయాలి. అర్థమైంది కదా, ఇలాగనమాట. ఇలా ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ ఇలాగ ఫోల్డ్ చేసుకుని, అంటే మనకి థ్రెడ్ ఎంత లావు ఉందో అంత లావు వచ్చేటట్టు చూసుకుని రఫ్ ఇచ్చేసేయండి. చూడండి ఇలా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ చాలా బాగా వస్తుందండి ఫినిషింగ్ అనేది. చూడండి ఎంత బాగా వస్తుందో, మీరే చూస్తున్నారు కదా. వెనక నుంచి చూడండి ఎంత సన్నగా వస్తుందో. అలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళాలి, చాలా బాగా వస్తుంది. ప్రొఫెషనల్ స్టైల్లో ఉంటుందండి piping అనేది. చాలా సింపుల్గా కూడా ఉంటుంది. అయితే ఎక్కువ కష్టపడలేనప్పుడు వాళ్ళు కస్టమర్స్ తక్కువ డబ్బులు ఇచ్చినా కూడా మనకి ఏం అనిపించదు అనమాట. ఎక్కువ కష్టపడినప్పుడు తక్కువ డబ్బులు ఇస్తేనే బాధగా ఉంటుంది. ఇది చాలా సింపుల్ కదా, మీకు ఎంత తక్కువ ఇచ్చినా కూడా ఏం అనిపించదు, సర్లే మనం ఈజీగానే వేసేసాం కదా అని. సో నేను అందుకునే చాలా ఈజీగా నేర్చుకుంటాను అనమాట. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ తోటి ఫాలో అవుతాను కాబట్టి మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు తక్కువ మనీ ఇచ్చిన మనీ ఇచ్చినా కూడా యాక్సెప్ట్ చేస్తాను. కానీ నేను ఆన్లైన్ వాటికి అయితే మాత్రం ఖచ్చితంగా తక్కువ అయితే కుట్టానండి, ఇంటి దగ్గర వాళ్ళు కాబట్టి. ఇంకా ఇప్పుడు కూడా నేను చాలా స్ట్రిక్ట్గానే ఉంటాను. ఎక్స్ట్రా క్లాత్ వేస్తే మాత్రం నేను ఖచ్చితంగా ఇలాగా మనీ తీసుకుంటాను అనమాట. ఎందుకంటే బయట కాస్ట్ కూడా పెరిగిపోయినాయి కదా, థ్రెడ్ ఫ్రీగా రావట్లేదు కదా మనకైనా సరే, థ్రెడ్ క్లాత్ కొనాలి కదా, ఎక్కువ కష్టపడినట్టు ఉండదన్నమాట ఈ స్టెప్స్ మా మీరు వాడారంటే. చూడండి ఎంత సన్నగా వచ్చేస్తుందో, చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. ఇలాగా ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసి కుట్టుకోండి. అంతే, రఫ్ ఇచ్చేసేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. రెండో సైడ్ నేను హెమ్మింగ్ చేయిస్తాను, అంటే స్టిచ్ వేసామంటే బాగోదనమాట, కనిపిస్తుంది. సో మీరు కూడా ఇదే మెథడ్లో స్టిచ్ వేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.